Hi friends, welcome to my channel. ఎవరైనా కొత్తగా చూసేవాళ్ళు ఉంటే చూసి కూడా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడండి. ఏ విషయమైనా ఏ సమాచారం అయినా మీకు పూర్తిగా అర్థమవుతుందన్నమాట. మంచి మంచి వ్యవసాయ సమాచారం కోసం, మంచి మంచి విషయాల కోసం సబ్స్క్రైబ్ చేసుకుని అయితే పెట్టుకోండి. మీకు ఏ ఒక్క చిన్న పాయింట్ అయినా ఉపయోగపడచ్చు. ఈరోజు వీడియోలో చెప్పుకోబోయే విషయం ఏంటంటే, ఇక్కడ కనిపించే ఈ గడ్డి అంతా co four co టూకు సంబంధించినటువంటి గడ్డి. ఇది దాదాపు త్రీ ఇయర్స్ అవుతుంది పెట్టి. ఇది బాగానే ఉంటుంది, కాకపోతే ఒక చలికి మాత్రం ఇది లేవదన్నమాట. చలికి ఒక చలికాలం ఒక టూ త్రీ మంత్స్ కొంచెం ఇబ్బంది అవుతుంది. కాకపోతే పిల్లని తోలుతుంది అన్నమాట. ఇది చలికాలంలో పిల్లని తోలి చిన్నగా ఉండిపోతుంది, అలాగే పెద్దగా అవ్వదన్నమాట. ఇక్కడ పెద్దగా ఉన్నది దాదాపు త్రీ మంత్స్ అవుతుంది. అది కంకి వేసి దాని పెరుగుదల అనేది ఆగిపోతుంది అన్నమాట. పైన కనబడుతున్నాయి కదా కంకులు, ఆ కంకులు వేసిన తర్వాత పెరుగుదల అనేది ఆగిపోతుంది. ఈ చలి ఆగిపోయిన తర్వాత ఇంకా హైట్గా పెరుగుతుంది. కాకపోతే ఏంటంటే ఈ చలికాలం ఇబ్బందిగా ఉంటుంది అన్నమాట. ఈ చలి చలి తీవ్రత లేకపోతే ఇంకా హైట్ పెరుగుతుంది. ఈ చలి వలన హైట్ పెరగక ఇలా కంకి వేసి అయిపోతుంది అన్నమాట. కాకపోతే సూపర్ నేపియర్ అలాగా కాదు. సూపర్ నేపియర్ గడ్డి అనేది చలికి, ఎండకు, వానకు దేనికైనా సరే తట్టుకొని అధిక దిగుబడిని ఇచ్చి హైట్గా పెరుగుతుంది అన్నమాట. ఈ co two co four అనేది కూడా బాగానే ఉంటుంది, కాకపోతే చలికి లేవదన్నమాట, అంతే తేడా. ఇక్కడ కనిపించేటువంటి ఇది కటింగ్ చేసిన గడ్డి అన్నమాట. ఇది ఒక ఫిఫ్టీన్ డేస్ అవుతుంది. ఫిఫ్టీన్ డేస్ ట్వంటీ డేస్ నుండి కటింగ్ మొదలు పెట్టాము. ఇది ఇన్ని నిన్నెలా లేస్తున్నమాట. ఇది చలి నిన్నే ఒక గత ఐదారు రోజుల నుంచి చలి తీవ్రత తక్కువ ఉండడం వల్ల కొంచెం హైట్ హైట్ హైట్గా పెరిగింది. ఇది ఒక పదిహేను గుంటలు అలా ఉంటుంది మడి మొత్తం. మాకు ఒక ఏడెనిమిది పది పశువుల దాకా ఉన్నాయి. వాటికి అన్నిటికీ ఒక పూట మందం సరిపెడుతుంది అన్నమాట. ఇక్కడ కనిపించేటువంటి ఈ యొక్క మడి ఇది పది గుంటలు ఉంటుంది. ఇదంతా రెండు సార్లు చేసి ఇడిచిపెట్టేసాం. కొంచెం గడ్డి అంతా ముక్కుతుంది, మొలిసే గడ్డి అంతా మళ్ళా మళ్ళీ ఒకసారి దున్నితే అంతా వాడిపోతుందని చెప్పి రెండు సార్లు చేసి విడిచిపెట్టేసాం అన్నమాట. విడిచిపెట్టి ఎరువు ఎరువు చల్లి విడిచిపెట్టేసాము. ఒక టూ త్రీ డేస్ అయితే దీన్ని మళ్ళీ రెండుసార్లు దున్నిచ్చి సూపర్ super నేపియర్ పెట్టుకోవాలని ప్లాన్లో ఉన్నాము. ఇది ఒక ప పది గుంటలు ఉంటుంది. ఇది పది గుంటలు ఈ కోటు కోఫర్కి సంబంధించిన గడ్డి. ఇది ఒక పదిహేను గుంటలు ఉంటుందండి. ఇది పది, ఇది ఒక ఇరవై ఐదు, దగ్గర దగ్గర పావుదక్క ఎకరం దాకా ఉంటుంది. ఇది మాకు ఒక పది పశువుల మందం సరిపోతుంది ఈ రెండు మడ్లు అయితే. ఇప్పుడు ఈనే ఆవులు ఉన్నాయి కాబట్టి ఈ గడ్డి సరిపోవడం సరిపోదు కనుక అందుకోసమే వేరే ఇంకొకటి రెడీ చేసుకోవడం జరుగుతుంది. ఇక్కడ సైడ్కు కనిపించేటువంటి గడ్డి సూపర్ నేపియర్ కొంచెం బయట నుండి తీసుకొచ్చి ఇక్కడ నాటాలన్నమాట. ఈ దాదాపు త్రీ మంత్స్ అవుతుంది ఇది పెట్టి. త్రీ మంత్స్లో ఆల్రెడీ మూడు కటింగ్లు అయిపోయాయి ఇవి. ఇది మూడో నాలుగో కటింగ్. ఇది నాలుగు మూడో కటింగ్ అనుకుంటా. రెండు కటింగ్లు అయిపోయాయి ఆల్రెడీ. ఇది మూడో కటింగ్. ఇది ఇలా ఆపే ఇలాగే ఆపేసాను అన్నమాట. ఇది విత్తనం కోసం అని ఇలాగే ఆపేసాను అన్నమాట. ఈ కోటు గడ్డ ఏమో ఈ చలికాలంలో ఇప్పుడు ఇది దాదాపు టూ మంత్స్ అయిపోయింది. టూ మంత్స్ ఒక రెండు నెలల పదిహేను రోజులు అవుతుంది. ఇది ఇలాగే నిలబడిపోయింది. ఇది ఈ సూపర్ నేపియర్ అనేది మూడు నెలల మూడు నెలల్లో ఇప్పుడు మూడో కోతకు వచ్చింది. ఇది ఈ కోటు co4 కంటే ఈ షాంపిల్గా తీసుకొచ్చి పెట్టాను అన్నమాట. దాని పెరుగుదల దీని పెరుగుదల ఎలా ఉంటుంది అనేది షాంపిల్కు తీసుకొచ్చి పెట్టాను అన్నమాట. కాకపోతే కోటు co4 కంటే సూపర్ నేపియర్ బెస్ట్. డైరీకి ఎవరైనా డైరీ స్టార్ట్ చేసుకునే వాళ్ళు కంపల్సరీ సూపర్ నేపియర్ సైడే వెళ్ళాలి. ఈ కోటు co4 అనేది ఈ చలికాలంలో గడ్డి కొరత బాగా ఉంటుంది. ఇప్పుడు ఇది తర్వాత ఇది కూడా తీసేసి మొత్తం సూపర్ నేపియర్ పెట్టాలని ప్లాన్ ఉంది. ఇప్పుడైతే ఇది ఒక మడి నాటేసి తర్వాత మొత్తం సూపర్ నేపియర్ ప్రిపే ప్రిపరేషన్ ప్రిపరేషన్ చేయాలని ఉంది. ఇదంతా సూపర్ నేపియరే. ఖాళీ జస్ట్ షాంపిల్ కోసం పెడితే ఇట్లా బాగా మంచి చాలా బాగుంది. ఈ కుదురు చూడండి ఎంత ఎన్ని పిలకలు వచ్చాయో. ఒకటే కాడ పెట్టాను, ఎన్ని దుబ్బ. ఇదంతా అదే, ఇదంతా సూపర్ నేపియరే. జస్ట్ మూడు నెలల్లో రెండు కోతలు అయిపోయినాయి. ఇప్పుడు ఇది మూడో కోత. మూడు కోతలు అంటే రెండు కోతలు ఇలా ఉన్నప్పుడు కట్ చేసానండి. ఇలా ఉన్నప్పుడు కట్ చేశాను, బాగా హైట్ పెరగలేదు.
ఈ గడ్డి అనేది చిన్నప్పుడే కట్ చేసుకుంటే పిల్ల బాగా తోలుతుంది అన్నమాట. ఒకటే ఒక గెనుపు పెట్టి హైట్గా పెరిగేదాకా చూడొద్దు, చిన్నగా ఉన్నప్పుడే కటింగ్ కటింగ్ చేసేయాలన్నమాట. ఎందుకంటే పిల్ల సైడ్ నుంచి పిల్ల బాగా తోలుతుంది. నేను చిన్నగా ఉన్నప్పుడే రెండు కోతలు ఇలా ఉన్నప్పుడు రెండు కటింగ్ వేసాను. ఇది మూడో కటింగ్. ఇది కూడా ఒక్క జస్ట్ టెన్ ఫిఫ్టీన్ డేస్లో లేచింది ఇది. దీనికి చలి, ఎండ, వాన అనేది ఏది లేదు. డైరీ ఫామ్ పెట్టుకునే వాళ్ళకు బెస్ట్ సీడ్ ఇది. ఇప్పుడు ఈ మడి ఇందులో ప్రిపేర్ చేస్తాను. నెక్స్ట్ వీక్ అన్నా ఈ టెన్ డేస్ లోపు ఇది మాకు సరిపోదు, ఇంకా వేరే ప్లేస్లో తీసుకొచ్చి ఈ మడి మొత్తం పెడదామని ప్లాన్ ఉంది. ఇది పెట్టే ముందు దీన్ని ఎలా నాటుకోవాలి, ఎలా సెట్ చేసుకోవాలి, దీనికి ఎరువులు ఎలా చేసుకోవాలని మొత్తం ఇది స్టార్టింగ్ నుంచి నేను వీడియో పెడుతూనే ఉంటాను. పెట్టిన నుండి ఇది హైట్గా పెరిగి మంచిగా దిగుబడి ఇచ్చే వరకు వీడియో పెడుతూనే ఉంటాను. పేడ మాత్రం కంపల్సరీ వేసుకోవాలి ఇది పెట్టుకునే ముందు. ఇదంతా చూడండి, పేడ పశువుల ఎరువు ఇదంతా వేసేసాను, ఇదంతా వేసేసాను. ఇంకా రెండు సార్లు దున్ని ప్రిపరే ప్రిపరేషన్ చేసుకోవడమే. మాకు ఒక మూడు గేదెలు, నాలుగు ఆవులు, ఒక మూడు పేదూడలు ఉన్నాయి అన్నట్టు ఉన్నాయండి. ఈ ఇప్పుడు ఇవి ఆవులు అన్నీ చూడి అయినాయి, అందుకోసమే ఈ గడ్డి సరిపోవడం లేదు. ఈ అందుకోసమే ఇది తయారు చేసుకోవడం జరిగింది. మా డైరీ గురించి అలా అంత పెద్దగా లేదు కానీ మినీ చిన్న డైరీ. నెక్స్ట్ వీడియోలో మా డైరీ గురించి పూర్తిగా సమాచారం చేస్తాను. ఈ సూపర్ నేపియర్ గడ్డి అనేది చాలా హైట్గా పెరుగుతుంది కాబట్టి ఇది పెరిగిన కొద్దీ దీని ఖాళీ కింద కాండమే ఉంటుంది. ఈ ఆకులన్నీ హైట్ పెరిగితే మాత్రం కంపల్సరీ మిషన్ కావాలి. ఈ టైం ఇలా ఉన్నప్పుడు మాత్రమే కటింగ్ చేసుకుంటే బాగుంటుంది. కాకపోతే హైట్ మాత్రం ఎంట ఎంట వెంటనే పెరుగుతుంది అనమాట, తొందరగా దిగుబడి వస్తుంది. ఇదే లెవెల్లో మిషన్ లేని వాళ్ళు ఇదే లెవెల్ ఉన్నప్పుడు కటింగ్ చేసుకోవాలి. ఇలా ఉన్నప్పుడు కటింగ్ చేసుకుంటేనే బాగుంటుంది. ఎందుకంటే హైట్ పెరిగితే కట్టె అనేది దొడ్డయి పశువులు మెత్తగానే ఉంటుంది, కాకపోతే బాగా లావుగా ఉండడం వల్ల కూడా వేస్ట్ చేసేస్తాయి. ఇలా ఈ హైట్ ఉన్నప్పుడు మాత్రమే కట్ చేసుకుంటే బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, మరో వీడియోలో మంచి టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్.
మా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసేవాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎలాంటి వీడియోలు కావాలో కామెంట్ బాక్స్లో తెలపండి.